ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మన మహాకామేశ్వరి పీఠదేవత లలితాంబవారి యొక్క అనుగ్రహంతో మన devaprasna కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార ప్రక్రియకు సంబంధించి వివరాలు అందజేస్తాను. మన devaprasna టారో రీడింగ్ ద్వారా ప్రతి నెల నెలకి రెండుసార్లు రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఆ రాశి ఫలితాల చివరల్లో చెబుతున్నటువంటి నక్షత్ర పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో నక్షత్రాల రీత్యా కొన్ని పరిహార ప్రక్రియలు సూచించడం చేయడం జరుగుతుంది. అనేక మంది మిత్రుల కోరికపై వాటికి సంబంధించి సంవత్సర దీక్షగా సామూహికంగా ఈ పరిహార ప్రక్రియలు చేస్తున్నాము. దీని గురించి పూర్తి వివరాలు గతంలో అందించడం జరిగింది. ఉగాది నుంచి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి దీనికి సంబంధించి పేర్లు నమోదు చేసుకుంటున్నాము. మొట్టమొదటి హోమం ఈ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు జరుగుతుంది. ఈ నెలలో జరిగేటువంటి హోమాల గురించి చెప్పి మళ్ళీ కొన్ని వివరాలు చివరిలో అందజేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చివరిదాకా చూడండి. ఈ నెలలో ఇరవై ఒకటో తారీఖు ఆదివారం నాడు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఈ పూజలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో నవగ్రహ హోమము, నక్షత్ర హోమము, రాశి ఫలితాల్లో సూచించిన హోమాలు జరుగుతాయి. విశేషంగా మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి ఈ సామూహిక పరిహారాలు చింతామణి గణపతి హోమంతో ఈ పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. ఈ నెలలో ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు టారో రీడింగ్ ద్వారా పన్నెండు రాసుల వాళ్ళకి ప్రతి రాశి చివరల్లో ఇరవై ఏడు నక్షత్రాలకి చెప్పిన పరిహారాలు చూడండి. ఈ పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా ఈ నిర్వహిస్తాం ఈ హోమాల్లో. మేషరాశిలో ఉండేటువంటి అశ్విని నక్షత్రం వారికి శీతలాదేవి హోమం, భరణి నక్షత్రం వారు కార్తీకరాజుల హోమం, కృత్తికా నక్షత్రం మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది, నక్షత్ర హోమము కృత్తికా నక్షత్ర హోమం. రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి, వాళ్ళు స్వర్ణాకర్షణ భైరవ హోమం. రోహిణి నక్షత్రం వీరికి సూర్యదుర్గా హోమం. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభంలో ఉంటాయి, వాళ్ళకి వటక భైరవ హోమము. మిథున రాశిలో ఉండే మూడు నాలుగు పాదాలకి చంద్రగ్రహ హోమం.
ఆర్ద్ర నక్షత్రం రుద్రదశాక్షరి హోమం. పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి శూన్య దుర్గా హోమం. కర్కాటకంలోని నాలుగో పాదం వాళ్ళకి మహాలక్ష్మి హోమం. పుష్యమి నక్షత్రం మన్మథమంత్ర హోమం. ఆశ్లేష నక్షత్రం కార్తవీర్యార్జున హోమం. మఖా నక్షత్రం దత్తాత్రేయ హోమం. పుబ్బా నక్షత్రం రుద్రదశాక్షరి హోమం. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో ఉంటుంది, వీరికి శూన్య దుర్గా హోమం. రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశిలో ఉంటాయి, వారికి కార్తవీర్యార్జున హోమం. హస్తా నక్షత్రం నాగదిగ్బంధనం. ఈ నాగదిగ్బంధనం అనేటువంటిది చాలా ప్రత్యేకమైన ప్రక్రియ. ఇది కూడా కొంచెం క్లుప్తంగా చేయడం జరుగుతుంది ఈ పరిహారాల్లో భాగంగా. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళకి మహాలక్ష్మి మంత్ర హోమం, అలాగే మూడు నాలుగు పాదాల వాళ్ళకి కూడా ఇది తులారాశిలో ఉంటుంది, వీరికి కూడా మహాలక్ష్మి హోమమే. స్వాతి నక్షత్రం శక్తి పంచాక్షరి హోమం. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి తులారాశిలో ఉంటాయి, రుద్రదశాక్షరి హోమం. నాలుగో పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది, వారికి హరిద్రా గణపతి హోమం. అనురాధ నక్షత్రం వారికి నక్షత్ర హోమం. జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా నక్షత్ర హోమం. మూలా నక్షత్రం వారికి ప్రత్యంగిర హోమం. పూర్వాషాఢ వారికి మన్మథ హోమం. ఉత్తరాషాఢ మొదటి పాదం నక్షత్ర హోమం. మకర రాశిలో ఉండేటువంటి రెండు మూడు నాలుగు పాదాలకి భైరవ హోమం. శ్రవణ నక్షత్రం శూలిని దుర్గా హోమం. ధనిష్టా నక్షత్రం దత్తాత్రేయ హోమం. శతభిష నక్షత్రం మన్మథ మంత్ర హోమం. పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభంలో ఉంటాయి, వీరికి రుద్రదశాక్షరి హోమం. నాలుగో పాదం వారికి మీనంలో ఉంటుంది, వీరికి వడుగు భైరవ హోమం. ఉత్తరాభద్ర నక్షత్రం వశ్యత్రిపుటి. రేవతి నక్షత్రానికి నవగ్రహ హోమం. ఈ హోమాలన్నీ సామూహికంగా ఇందులో పాల్గొనే వారికి అవసరాన్ని అనుసరించి అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఉదాహరణకి మీది కృత్తికా నక్షత్రం అనుకోండి, కేవలం కృత్తికా నక్షత్ర హోమమే కాదు, మిగతా ఇరవై ఏడు హోమాలు కూడా ఇరవై ఆరు హోమాలు కూడా జరుగుతాయి. మీకు విశేషం ఏమిటంటే ఇరవై ఏడు నక్షత్రాలు కదా ఉన్నవి, దీంట్లో సూర్య నక్షత్రాలు, కుజ నక్షత్రాలు, గురు నక్షత్రాలు రెండేసి రాసుల్లో ఉంటాయి. కృత్తికా నక్షత్రం మొదటి పాదం మేషరాశి, రెండు మూడు నాలుగు పాదాలు వృషభంలో ఉంటుంది. మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాలు వృషభంలో ఉంటాయి, రెండు మూడు నాలుగు పాదాలు మిథునంలో ఉంటాయి, మూడు నాలుగు పాదాలు మిథునంలో ఉంటాయి. ఇలాగా ఇంకొక ఆరు పరిహార ప్రక్రియలు మొత్తం ముప్పై మూడు రకాల హోమాలు జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా చేసి మొట్టమొదటి హోమానికి ప్రసాదం పంపుతాం. తర్వాత ప్రసాద వితరణ ఉండదు. ఒకసారి మళ్ళీ ఈ కార్యక్రమం వివరాలు మళ్ళీ ఒకసారి క్లుప్తంగా చెప్తాను. ఈ హోమంలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు.
ఒక మనిషికి ఒక సంవత్సరానికి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, అంటే రోజు పది రూపాయలు అనుకోండి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు మన పీఠంలో కొలువైన దేవతలందరికీ కూడా మీ శ్రేయస్సు కోరుతూ నిత్య పూజ చేయడం జరుగుతుంది. మీరు పూజలో పాల్గొన్నప్పుడు తర్వాత వచ్చే హోమంలో మీ పేరు ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటవ తారీఖు పదిహేనవ తారీఖు రాశి ఫలితాలు అప్లోడ్ చేస్తాను మన devaprasna కార్య యూట్యూబ్ ఛానల్ ద్వారా. దానిలో చెప్పే పరిహార ప్రక్రియలన్నీ కూడా ఒకటవ తారీఖు తర్వాత వచ్చే శని ఆదివారాల్లో కానీ, పదిహేనో తారీఖు వచ్చే శని ఆదివారాల్లో కానీ ఒక్కొక్క రోజు, అంటే నెలకి రెండు హోమాలు జరుగుతాయి. సంవత్సరంలో ఇరవై నాలుగు హోమాలు సంపూర్ణంగా నవగ్రహాలకి, నక్షత్రాలకి ప్లస్ ఈ పరిహార ప్రక్రియలకి. ఇవే కాకుండా ఆయా సందర్భాన్ని అనుసరించి విశేష హోమాలు కూడా కొన్ని జరుగుతాయి. దీనికి సంబంధించి ఈ స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీ గోత్రము, ఇంటి పేరుతో సహా పూర్తి పేరు, మీ పూర్తి పోస్టల్ లెటర్స్ ఈ నెంబరు పంపించాలి. పంపినప్పుడు మీ జాతక చక్రం ఒక ప్రింట్అవుటు, అలాగే కొన్ని మీరు చేసుకునే పరిహారాలు కొన్ని అందులో చెప్పడం జరుగుతుంది, సూచించడం జరుగుతుంది. హోమ ప్రసాదము పంపిస్తాము. పాల్గొన్న మొదటి రోజు మొదటి పరిహారం మాత్రమే, మొదటిసారి మాత్రమే. మొదటి హోమం అయిన తర్వాత ప్రసాదం పంపుతాము. తర్వాత ప్రసాద వితరణ ఏమీ ఉండదు. సంవత్సరం తర్వాత మీరు పాల్గొనండి, పాల్గొనొచ్చు, లేకపోతే లేదు. ఇది కంటిన్యూగా జరిగే ప్రక్రియ. అంటే ఈ ఈ నెలలో అయిపోతున్న టైము మేము మిస్ అయిపోయాం అనుకోక్కర్లేదు, ఎప్పుడైనా పాల్గొనొచ్చు. మీరు ఏప్రిల్లో కడితే నెక్స్ట్ ఏప్రిల్ దాకా, మేలో జాయిన్ అయితే వచ్చే మే దాకా, రెండు వేల ఇరవై ఐదు మే దాకా, ఆగస్టులో జాయిన్ అయితే వచ్చే ఏడాది ఆగస్టు దాకా కంటిన్యూ నిరంతరంగా జరిగే ప్రక్రియ ఇది. నెలకు రెండుసార్లు హోమాలు ఇవన్నీ కూడా దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు. మిత్రులకు ఒక సూచన ఏమిటంటే, ఇందులో ఇచ్చిన నెంబరు, ఇప్పుడు స్క్రీన్లో కనబడుతున్న నెంబరు కేవలం ఈ పరిహార ప్రక్రియల కోసం మాత్రమే కేటాయించిన ఫోన్ నెంబర్. దీంట్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు కానీ, నమస్కారాలు కానీ, సందేహాలు కానీ ఏమీ పెట్టవద్దు. ఇందులో కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఈ నెంబర్ కేటాయించడం జరిగింది. దీనిలో ఎలాంటి ఫోన్ కాల్స్ మాట్లాడడం వీలు కాదు. వ్యక్తిగత జాతక పరిశీలన ఎవరికైనా కావాలన్నట్లయితే మన టారో రీడింగ్లో రెండు ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను నేను. టారో రీడింగ్ చేస్తున్నప్పుడు ప్రతి వీడియోలోనూ మూడు సార్లు వస్తుంది ఆ ఫోన్ నెంబర్స్, మొదట, మధ్యలో, చివరిలోను. ఆ నెంబర్ నోట్ చేసుకుని వ్యక్తిగత జాతక పరిశీలన కోసం ఆ నెంబర్ ఫోన్ చేయండి. ఈ పరిహారం కోసం కేటాయించిన నెంబర్ ఏదైతే ఉందో ఈ ఫోను ఆన్లో ఉండదు, కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది. ఈ విషయం ఇంతకుముందు చెప్పాను, చెప్పినా కానీ అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్కి ఎలాంటి ఆన్సర్ చేయము దీనికి సంబంధించి. అలాగే దీనిలో మీ జాతక చక్రం పంపిస్తామని చెప్పినప్పుడు దీనికి సంబంధించి కూడా ఎలాంటి సందేహాలు సమాధానాలు ఏమి ఉండవు. కేవలం జాతక చక్రం సంకల్పం చెప్పుకోవడం కోసం, మీరు పంపే నక్షత్రం రైట్ are రాంగ్గా చూసుకోవడం కోసం మాత్రమే మీ జాతక చక్రం పంపడం, మీ డే టు టైం పంపమని అడగడం జరుగుతుంది. దానికి మీకు జాతక చక్రం ప్రింట్అవుట్ పంపిస్తాను నేను. దానికి మీ రెఫరెన్స్ కోసం ఉంటుంది తప్ప దానికి సంబంధించి ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరగవు. ఇది కూడా గుర్తించండి. మీరు ఈ పూజలో ఎప్పుడైనా పాల్గొనొచ్చు. లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ పూజలో పాల్గొంటున్న వారు ఆల్రెడీ గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళు ఈ పూజా సమయంలో వీలైతే స్నానం చేసి, అంటే మీరు ఆఫీస్ రీత్యా మీ పనులు మీరు చూసుకోండి, స్నానం చేసి దేవుడి దగ్గర ఆవుని దీపం పెట్టి ఈ పూజలో మీరు పాల్గొంటున్న భావనతో మీరు ఆ మూడు గంటల సమయం గడపండి. దాదాపుగా మూడు గంటల సమయం పడుతుంది ఈ పూజ అంతా కూడా అవడానికి.
వీరు లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఏదైనా సాంకేతిక కారణం ఉంటే ఇవ్వలేను, గమనించండి. శుభం భూయాత్.